క్రైస్తవుల ఐక్యత వర్ధిల్లాలి, క్రైస్తవుల ఐక్యత వర్ధిల్లాలి, క్రైస్తవుల ఐక్యత.
వర్ధిల్లాలి! వర్ధిల్లాలి! వర్ధిల్లాలి!
ఆపాలి దాడులు, ఆపాలి, ఆపాలి దాడులు, ఆపాలి, ఆపాలి క్రైస్తవులపై దాడులు ఆపాలి.
ఆపాలి దాడులు! ఆపాలి! ఆపాలి!
వర్ధిల్లాలి క్రైస్తవుల ఐక్యత.
వర్ధిల్లాలి!
We want!
Justice!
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 We want! We want!
Justice!
We want!
Justice!
We want!
Justice!
వర్ధిల్లాలి, వర్ధిల్లాలి క్రైస్తవుల ఐక్యత వర్ధిల్లాలి. We want justice, we want justice, we want justice. గమనించండి, భారతదేశంలో ప్రజాస్వామ్యంలో భిన్నత్వంలో ఏకత్వం, అన్ని మతాలు గౌరవించబడాలి, ప్రతి ఒక్కరూ సమానమే. ఈ భారతదేశ విశాల ప్రాంతంలో ప్రతి
Check check check.
అదే అదే ప్రవీణ్ కుమార్ గారు స్పీచ్ పెట్టండి. ప్రవీణ్ కుమార్ గారు స్పీచ్ పెట్టండి దీనిలో. ఒక్క నిమిషం, ప్రవీణ్ కుమార్ గారు స్పీచ్ పెట్టండి ఇక్కడ. We want! We want!
Justice!
We want! న్యాయం కావాలి ప్రవీణ్ కుమార్ గారి హత్య పైన.
న్యాయం జరగాలి!
న్యాయం జరగాలి ప్రవీణ్ కుమార్ గారి హత్య పైన.
న్యాయం జరగాలి!
We want!
Justice!
We want!
Justice!
We want! వర్ధిల్లాలి క్రై క్రైస్తవ దళిత సంఘాల ఐక్యత. వర్ధిల్లాలి క్రైస్తవ దళిత సంఘాల ఐక్యత. We want!
పగడాల గారు ఈరోజు రోడ్డు ప్రమాదంలో చనిపోయారు. దేవునికి.
ఒక ఆయన టీవీలో మాడుతూ ఉంటే ఒక ఆయన అన్నాడు, ఆ ప్రవీణ్ గారు మీరు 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 మత మార్పిడి చేస్తారు. మేము ఎక్కడ మత మార్పిడి చేసామండి బాబు, ఏంటి ఏం మాడు లేదండి మీరు మతం. అవునా, నీకు ఇట్లా కాదులే ఇంకొక రకంగా చెప్తా అని చెప్పి, సరే మీ పేరేంటి అంటే చెప్పాడు. ఆయన ఆబ్వియస్గా బ్రాహ్మణుడు, క్షత్రియుడు, వైశ్యుడు కాదు. అంటే ఎవరు ఇంక మీరు అర్థం చేసుకోండి, శూద్రుడో ఇంకెవరో ఉంటాడు. మీరు స్కూల్కి వెళ్ళారా అని అడిగాను. మీ అమ్మగారు ఏం చేస్తారు అని అడిగాను. మా అమ్మగారు లెక్చరర్ అండి అన్నాడు. ఏ కాలేజీలో అని అడిగాను. చెప్పారు. అయితే మీరు సగం క్రైస్తవులే అన్నాను. అదేంటి అంటే మీ సనాతనంలో మీరు చదువుకోకూడదండి, మీరు కాలేజీకి పోకూడదు, మీ స్త్రీలు అసలు చదువుకోకూడదు, వాళ్ళు చదువు చెప్పడం ఏంటి, చూసారా మా భావజాలంలోకి వచ్చేసారు అన్నాను. అయ్యో నవ్వుతున్నాడు, అయ్యో బాబోయ్ మీరు ఏంటి ఏది చెప్పినా నన్ను, నువ్వు సగం క్రైస్తవుడు అన్నాను. ఆయనకు ఆయనకు మైండ్ బ్లాక్. ఏంటండి ఏంటంటే నిజమైన మానవుడు రావాలి లోకంలో, నిజమైన మానవుడు. క్రీస్తు మర్మమును గురించి మనం మాట్లాడుకుంటూ ఉన్నప్పుడు మనం మొదటిగా దేవుడు చేసినటువంటి మనిషి దేవుని స్వరూపమందు దేవుని పోలిక చొప్పున తన ప్రతిబింబంగా, తన ప్రతిమగా, తన ప్రతినిధిగా ఉన్నాడు అని అనుకుంటే ఈ మనిషి దారి తప్పాడు. కానీ ప్రభు అయిన యేసు క్రీస్తు రెండు వేల సంవత్సరాల క్రితం పురాతన కాలము మొదలుకొని శాశ్వత కాలము తన ప్రత్యక్షతలు చూపిస్తూ వస్తూ ఉన్నటువంటి దేవుడు, మామూలు వాడు కాదు, దేవుడు. మనిషిని హిందువుగా చూడొద్దు, ముస్లింగా చూడొద్దు, క్రైస్తవుడిగా చూడొద్దు, బౌద్ధుడిగా చూడొద్దు, మనిషిని మనిషిగా చూడొద్దు. కష్టమా? చాలా కష్టం. మో చాలా ఈజీగా చాలా కష్టం. మతం తట్టుకోలేదు, బట్టలు చింపేసుకుంటది నిజంగానే. అంటే ప్రభు అయిన యేసు క్రీస్తును చంపింది ఎవరు అంటే మతమే కాదా? ఆమె రాంగ్? పిలాతు చేతులు కడిగేసుకున్నాడు, నాకెందుకు రా బాబు నా లే.